నిమ్స్లో గంగాధర్ సార్ చెప్తే.
నేను చేస్తాను.
మాట్లాడినాము నిన్న మంత్రి గారు మాట్లాడారు. ఇలా మనకు ఆ బెడ్ ఖాళీ అయితే సాయంత్రం రేపు అవుతుంది. ఏది మన వీళ్ళది స్పెషల్ బెడ్ కాబట్టి దాని తర్వాత వన్ మంత్ ట్రీట్మెంట్ ఉంటుంది మనకు.
ఓకే,
మొత్తం మొత్తం వ్యవస్థ
ఏం టెన్షన్ కాక మేము చూసుకుంటాం అంతా, గవర్నమెంట్ చూసుకుంటుంది, రేవంత్ అన్న చూసుకుంటాడు, ఏం లేదు మీకు ఫికర్. ఓకేనా? మేము అంతున్నాం, నేను కాపాడుకునే బాధ్యత మాది.
వంద పర్సెంట్ వంద శాతం వంద శాతం.
ఏం కాదు, మంచిగా హ్యాపీగా ఉంది. నువ్వు అది పెట్టుకొని పెట్టుకోకు, అన్ని మేము చూసుకుంటాం.
హాయిగా కూర్చొని హాయిగా రెస్ట్ తీసుకో, ఏ అవసరం ఉన్నా మేము చూసుకుంటాం. అన్న కూడా చాలా మంది అందరూ కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఫిష్ వెంకట్ని ఒక కుటుంబ సభ్యులు చూసుకుంటారు అందరూ.
వచ్చిండు మనదే నవరాత్రులకు నిజామాబాద్ వచ్చిండు, మన ఇంటికి వచ్చిండు, టూ త్రీ టైమ్స్ వచ్చిండు. బుజ్జి వీళ్ళు కలిసి జనపల్లికి వచ్చిండు కదా డాక్టర్.
ఆ, ఆ.
Excuse me, Sai Karkhana is calling you. Incoming call from Sai Karkhana I
Nizamabad నుంచి ఫోన్ చేసి అడుగుతున్నారు ఇట్లా అయింది అన్నకు పోయినావా అంటే ఇవాళ పోతున్నాం అని చెప్తున్నాను.
Excuse me, Sai Karkhana is calling you.
మాకు నిన్ననే తెలుసు, మొన్న చూడలేదు నేను.
రాత్రి మొ- మొన్న రాత్రి ఫోన్ చేసిండు. ఉమ్.
అదే నిన్న మొన్న చూసినప్పుడు
తీసుకోమ్మా.
అవునవును.
మేము లక్కీ అలా వచ్చినప్పుడు, నిన్న టీవీలో చూసినప్పుడు
ఆ, ఆ.
అవి అమోనియా యూరియా ఎక్కువ ఉంటే బ్రెయిన్కి వెళ్ళిపోతాయి సార్, దానివల్ల.
ఇట్లా పిలిపించుకో అమ్మ, ఇట్లా పిలిపించుకో.
ఒకసారి చూడండి దానికి అంతా మేము చూసుకుంటాం, ఖర్చులకు పెట్టుకోండి.
కెమెరా బ్యాగ్.
Okay Venkatanna, get well soon. NIMS admit చేసినాక అక్కడికి వస్తాం, సరేనా?
అన్న ఒక్కసారి
రేపు డిశ్చార్జ్ చేసేస్తారంట, చేస్తే అక్కడే చేయిస్తాం.
చూపాను.
కొంచెం లెక్క నువ్వు.
అన్న మా ఇద్దరు ఫోటో ఇది ఎప్పటిది?
ఉన్నాడు సాయి, ఉన్నాడు సాయి, ఫాలో అప్ చేస్తుండు. ఇగో ఇద్దరు ఫోటో
ఇది
అమౌంట్ చూపాను
ఏడా భీమవరం భీమవరం.
భీమవరం
అన్న ఒక్కసారి
భీమవరం ఉంది. అది బీసాదానే.
అదే భీమారం దిగింది.
ఇది ఎవరో తీసి పంపించారు మాకు ఫోటో. అన్నదమ్ముల రకాలు ఉన్నారు.
ఓకే వెంకటన్న అని చెప్పిండు, కంగ్రాట్స్, మీరే బాగా తిరుగుతున్నారని చెప్తున్నాడు. సరే, ఏమన్నా మేము కాదు చూసుకుందాం. ఓకే, ఈ గబ్బర్ సింగ్ టీం ఏదైతుందో వాళ్ళకు హ్యాట్స్ ఆఫ్ తెలియజేస్తా ఉన్నాను.
పైకెట్ పైకెట్.
నిన్న మంత్రి గారు కూడా వచ్చి వెళ్ళారు. తప్పకుండా ఫిలిం ఇండస్ట్రీ అదేవిధంగా ప్రభుత్వం రెండు కలిసి మేము ఇనిషియేటివ్ తీసుకొని తప్పకుండా వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా మా ఫిష్ వెంకటన్నను కాపాడుకునే బాధ్యత మాదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి వీరు చిన్న ఆర్టిస్టులు అయినప్పటికీ కూడా మొత్తం వాళ్ళ భుజాన ఎత్తుకొని ఇది టేకప్ చేసినందుకు వారిని కంగ్రాచులేట్ చేస్తా ఉన్నాను. వారికి తప్పకుండా బ్లెస్సింగ్స్ ఉంటాయి. ఇంకా లంచెలంచెలుగా మీరు ఎదుగుతారని చెప్పి కూడా I wish you all success. అదేవిధంగా మా సాయన్న కూడా ఫ్యూచర్లో ఇంకా పెద్ద లీడర్ అవుతాడు. ఇలాంటి వాళ్ళు చాలా తక్కువ ఉన్నారు సమాజంలో. మరి ఇలాంటి వాళ్ళని కూడా మనం హైలైట్ చేయాలి. ఇలాంటి వాళ్ళని కాపాడుకుంటే వీళ్ళే మనందరినీ, ప్రజలను కాపాడుతారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you very much.
వారి కుటుంబానికి లక్ష రూపాయలు సాయం చేయడం అంటే హనుమంతన్న గారికి సేవాభావం ఎక్కువ అందరికీ తెలుసు. కానీ తెలిసిన వెంటనే ఫిష్ వెంకట్ గారు ఈ విధంగా ఆపదలో ఉన్నారు, అనారోగ్యకరంగా ఉన్నారు తెలిసిన వెంటనే మరుక్షణమే నాకు చెప్పడం జరిగింది. నేను కూడా వస్తున్నానని చెప్పడం జరిగింది. ధన్యవాదాలు. ఎందుకంటే హనుమంతరావు గారి యొక్క సేవాభావం ఎవరికి రాదు. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరు ఏ పార్టీ ఏ వ్యవస్థ తెలియకుండా కూడా ఒక వ్యక్తిని కాపాడుకోవాలి, ఫిష్ వెంకట్ లాంటి వ్యక్తిని కాపాడుకోవాలి, తెలంగాణ యాస, తెలంగాణ భాష, తెలంగాణ సంస్కృతిని తెలుగు రాష్ట్రాల్లో తీసుకొచ్చిన ఫిష్ వెంకట్ కాపాడుకునే ఉద్దేశంతో రాష్ట్ర మంత్రి వాకిటి శ్రీహరి గారు కానివ్వండి, పెద్దలు హనుమంతన్న గారు కానివ్వండి, ఇంకా చాలా మంది ముందుకు వస్తున్నారు. మన ఆంజనేయులు గౌడ్ గారు జిల్లా అధ్యక్షులు, మెదక్ జిల్లా అధ్యక్షులు ఉన్నారు. చాలా మంది స్నేహభావం కిషోర్ రెడ్డి గారు అంటే ప్రతి ఒక్కరు కూడా కిషోర్ రెడ్డి గారు కూడా ప్రతి ఒక్కరు కూడా మేము మా వంతు సాయం చేస్తాము, ఫిష్ వెంకట్ గారిని ఏ క్షణాన కూడా ఎలాంటి ఇబ్బంది కాకుండా చూసుకోవాలని చెప్పడం ఉంటే కూడా వారందరికీ చాలా చాలా ధన్యవాదాలు. మరొక ముఖ్యం ఏంటంటే ప్రభుత్వ పక్షాన వారికి అయ్యే పూర్తి సదుపాయాలు ఇచ్చే విధంగా, వైద్య సదుపాయాలు అందించే విధంగా మేము సిద్ధంగా ఉన్నాం.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.